బాబా గారి గురించి గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీలు ఎక్కువ చెప్తారు ఆయన గురించి కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను బాబా గారి ఫోటోగ్రాఫ్ అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం క్లోజ్ టు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి అయినా ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగేది ఒక గొప్పతనం ఒకరి గొప్పతనం ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుంది అంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడు బాబాగారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనకబడ్డ జిల్లా అనంతపురం రాయలసీమలోని అనంతపురం జిల్లా ఆయన పుట్టుక కూడా అత్యంత వెనకబడ్డ జిల్లా నీటికి కూడా కొరత ఉండే జిల్లా వలసలు వెళ్ళిపోయే జిల్లా అలాంటి జిల్లా ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడు అంటే మహానుభావులు తీసుకోగలరు ఒక నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలమా దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారని ఒక ఆధ్యాత్మిక తేజస్సు విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్ల ఇది సాధ్యం అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక యాభై లీటర్ల నీళ్ళు ఇవ్వాలి అది